హిందూ మతం చాలా గొప్పదని కొంతమంది, హిందూ మతం దుర్మార్గమైందని కొంతమంది ఈ మధ్య మాట్లాడుకోవడం వింటున్నాం. ఏ మతమైనా రెండు అంశాలను చెప్తుంది. పుట్టుక ముందు, మరణం తరువాత ఏముంటుందనేది ఒక భాగము. మతాన్ని అనుసరించేటోళ్ళు సమాజంలో ఎట్లా ప్రవర్తించాలనేది రెండో భాగం. అంటే ఈ లోక వ్యవహారం గురించి కొంత, పరలోక వ్యవహారం గురించి కొంత, ఈ రెండు అన్ని మతాలు మాట్లాడతాయి. మతం అనగానే మతం చుట్టూ దైవం కూడా ఉంటుంది. దాదాపు అన్ని మతాలు ఇచ్చిన నిర్వచనం ప్రకారం దేవుడు అనగా విశ్వవ్యాపకుడు, సర్వశక్తి సంపన్నుడు, సర్వజ్ఞుడు, సృష్టికర్త. ఈ నాలుగు లక్షణాలు ఉన్నటువంటి దీన్ని దేవుడు అంటారని ఆ మత వ్యాఖ్యానకారులు చెప్పారు. దేవుడు ఉన్నాడా లేడా సబ్జెక్ట్ కాదు, మతము యొక్క పాత్ర ఏంటి జీవితంలో అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవడం సబ్జెక్టు. పుట్టుక ముందు ఏముంది అంటే పూర్వజన్మ ఉందా లేదా, మరణించిన తర్వాత ఏమవుతుంది, పునర్జన్మ ఉందా లేదా, మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా, ఈ భాగాలు మనం ఎవరూ తేల్చగలిగే కాదు. ఎవరి నమ్మకాలు వాళ్ళే. దాని భాగం వదిలేస్తే మతాలు ఈ లోకానికి సంబంధించి మాట్లాడిన విషయాలు ఉన్నాయి. ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు అనేది. అంటే అందులో సరైన జ్ఞానం ఏది, సరైన జ్ఞానం కాదు ఏది అనేది చెప్పినాయి. సరైన ధర్మం అనగా చేయదగినదేది, చేయకూడనిదేది, విధి నిషేధాలు వీటి గురించి కూడా చెప్పాయి. మతాలలో సరైన జ్ఞానం కాంది ఏదున్నా దాన్ని మానవ జాతి ఉపయోగించుకోవడం నష్టదాయకం. అది ఏ మతానికి ఆ మతం ఎత్తుక్కోవాల్సిందే. ఆ మతంలో సరైనదిగా ఏది ఉందో చూసుకోవాలా, వాటిని ఆ మత అనుయాయులు వదిలించుకోవాల్సిందే. ఎత్తుక్కుంటే దొరుకుతాయి. అలాగే ఏది చేయదగింది ఏది చేయకూడదు, విధి నిషేధాలు కూడా మతాలు చెప్పినాయి కదా, అవి కాలాన్ని బట్టి మారుతాయి, మనుషులను బట్టి మారుతాయి, ప్రదేశాన్ని బట్టి మారుతాయి. కాబట్టి ఆయా కాలాల్లో ఆయా ప్రదేశాల్లో ఆయా వ్యక్తులు ఏటిని విధి కింద పెట్టుకున్నారు, వేటిని నిషేధం కింద పెట్టుకున్నారు అనేది మారుతూ ఉంటాయి. ఇలాంటి అన్నిటినీ రాజ్యాంగ నిర్మాతలు స్టడీ చేసి వాటి అన్నిటిలో ఉన్న రాజ్యాంగం రాసేనాటికి పనికొచ్చే అంశాలు ఏమున్నాయో వాటిని రాజ్యాంగంలో పెట్టేసుకున్నారు. విషయపరంగా చూసినప్పుడు ఆనాటి జనానికి పనికిరావనుకున్నట్టు పక్కన పెట్టారు.
ప్రతి మతములో పనికొచ్చే కొన్ని, పనికిరాని కొన్ని ఉంటాయని వాళ్ళ అండర్స్టాండింగ్ అనమాట. అందుకే ఏ ఒక్క మతానికి సంబంధించిన గ్రంథాన్నైనా, అటు క్రిస్టియన్ల బైబిల్ కానీ, ముస్లింల ఖురాన్ కానీ, హిందువుల భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు లాంటి వాటిని కానీ రాజ్యాంగం కింద పెట్టకూడదు అని నిర్ణయించుకున్నారు. ఒక మత గ్రంథాన్ని రాజ్యాంగం కింద పెడితే మిగతా రెండు మతానుయాయులకు బాధ కలుగుతుంది. అందుకని మతాలకు సంబంధించిన ఏ గ్రంథాలని రాజ్యాంగం కింద పెట్టుకోమేము, ప్రతి మతంలోనూ మంచిని మేము స్వీకరిస్తాం. ఈ దేశంలో ఈ కాలంలో మన జనానికి పనికిరాంది అనుకున్నాడు పక్కన పెడతాం నిర్ణయించుకున్నారు. కాబట్టి దేశంలో ఏ మతానుయాయుడున్నా, ఏ భాష ప్రాంతంలో ఉన్నా, ఏ కులాలో ఉన్నా, ఎవరున్నా సరే ఇది మీ ధర్మగ్రంథం, దాన్ని బట్టి మీరు వెళ్ళాలని చెప్పేశారు. ఇది మనం మాట్లాడుకున్న దానికి బేస్. ఇప్పుడు హిందూ మతం మంచిదనే భాగమైంది, హిందూ మతంలో నష్టం కలిగించే భాగమే చూద్దాం. హిందూ మతంలోని మంచి భాగం నా అభిప్రాయం ఏమంటే, హిందూ మతంలో శక్తిని పూజించేటోళ్ళు, వినాయకుని పూజించేటోళ్ళు, ఇంద్రుడిని పూజించేటోళ్ళు, శివుణ్ణి పూజించేవాళ్ళు, విష్ణువుని పూజించేవాళ్ళు, వీటన్నిటికీ సంబంధించిన శాఖలు అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము, దయానందుడి ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం, అలాంటివి అనేక శాఖలు. అవి కాక మళ్ళీ గ్రామ దేవతలు, ఇవి కాక సమాజానికి మంచి చేసినటువంటి వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ దేవతల కింద మార్చేయడం, ఇవన్నీ చూసాం మనం. అంటే ముక్కోటి దేవతలు అనే మాట వాడతారు చూడండి, ముక్కోటి ఉన్నారు లేదనేది కాదు, కానీ అనేక మంది దేవతలు హిందూ మతంలో ఉన్నారు. ఒకప్పుడు శైవ మతాన్ని పాటించే వీరశైవులు, వైష్ణవ మతాన్ని పాటించే వీర వైష్ణవులు దక్షిణ భారతదేశంలో గొంతులు కోసుకున్నారు. అదంతా గతం. ఆదిశంకరుడు వచ్చినాక దాదాపు ఈ శాఖలన్నింటినీ దా కలపడానికి ప్రయత్నం చేశాడు ఆయన. గణేషుని పూజించేవాళ్ళు, శక్తిని పూజించేటోళ్ళు, వివిధ శాఖల్లో ఉన్న వాళ్ళందరినీ కలపడానికి ప్రయత్నం చేసి ఆయన శివుడు దేవుడని చెప్పేశారు. వెయ్యేళ్ల క్రితం నారాయణుడే దేవుడని వీళ్ళు చెప్పారు. అలా చెప్పినటువంటి వాళ్ళ మధ్య జరిగిన ఘర్షణలే మనం చూసాం. మీ దశావతారం సినిమాలో మొదటి సీన్లో ఏం కనపడుతుంది? కులోత్తుంగ చోళుడు వైష్ణవుల్ని వాళ్ళని దారిలోకి తెచ్చుకోవాలనే పేరుతో నంబిని విగ్రహానికి కట్టి సముద్రంలో పడేస్తాడు. అంత వ్యతిరేకత ఉండేది ఆ కాలంలో. కాలక్రమేణా ఇవన్నీ వృధా అని తెలుసుకున్నటువంటి వాళ్ళు ఈరోజు శివుడి పేరు, విష్ణు పేరు రెండు ఒక మనిషి పేరులో ఉంటాయి. శివనారాయణ మనుషులకు పేర్లు ఉన్నాయిగా, శివుడు నారాయణ ఇద్దరు ఉన్నారు. ఒకే ఇంట్లో శివుడి పేర్లు ఉండేటోళ్ళు, విష్ణు పేర్లు ఉండేటోళ్ళు కలిసే ఉంటారు. బంధువర్గంలో అట్లానే కలిసి ఉంటారు.
అంటే అన్ని మత శాఖలు, హిందూ మతంలో ఉండే శాఖలు పరస్పరం సహించుకుని బతకటం నేర్చుకున్నారు. ఇది అద్భుతమైన గుణం. అంతేకాదు, ఇతర మతాలను కూడా భరించటం హిందూ మతం నేర్చుకుంది. ఈ సహిష్ణుత, ఈ భరించే శక్తి బహుళత్వానికి దారితీసి ఎన్నో సంస్కృతుల సంగమం భారతదేశం, ఎన్నో మతాల సంగమం, ఎన్నో భాషల సంగమం. ఇటువంటి దేశంలో మనం కలిసి బతకటం తప్ప ఇంకో మార్గం లేదని హిందూ మతాన్యాయులు భావించి ఒకరినొకరు భరించటం మొదలుపెట్టారు. ఇది హిందూ మతంలోని అత్యద్భుతమైన గుణం. ఈ గుణం ఒక్కరోజు వచ్చింది కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ గుణం జనానికి వచ్చి ఈరోజు పరిపాలించేటోళ్ళు ఒకే పార్టీ, ఒకే మతము, ఒకే దేశము, ఒకే పన్ను అని నినదిస్తున్నా కూడా హిందువులు తమలో ఉన్న శాఖలను భరించటం, ఇతర మతాలను కూడా భరించటం ఆల్రెడీ అలవాటైంది కాబట్టి అలవాటుని కొనసాగిస్తూ వచ్చారు. చాలా కొద్దిమంది మాత్రమే అది ముస్లిం మతంలో టెర్రరిస్టులుగా మారినా, గతంలో క్రిస్టియన్ మతంలో టెర్రరిస్టులుగా మారినా, ఇప్పుడు హిందూ మతంలో టెర్రరిస్టులుగా మారుతున్న కొద్దిమంది మాత్రమే. మెజారిటీ జనము కలిసిపోవడం, కలిసి జీవించడం అలవాటు చేసుకున్నారు. హిందూ మతంలో అనేక మంది దేవుళ్ళని, బహుళ విగ్రహారాధనని పాటించడం వలన ఈ సహిష్ణుత, సహించగలిగే లక్షణం వచ్చిందనేది ఒక అభిప్రాయం. అదే మరికొన్ని మతాల్లో అయితే ఒకే దేవుణ్ణి అంగీకరిస్తారు, కొంతమంది విగ్రహారాధన అంగీకరించరు. పైగా తమ దేవుడే ఈ ప్రపంచానికంత దేవుడు, విశ్వానికంత దేవుడు, ఇతర దేవుళ్ళు అందరూ తప్పని మాట్లాడతారు. ఈ పని హిందూ మతం చేయదు. నీ ఇష్టం వచ్చిన దేవుణ్ణి పూజించుకో, నీ ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఆరాధించుకో, కలిసి బతుకుదాం అనే దగ్గర ఉన్నారు. అది దేశానికి ఉండే బలం. హిందూ మతంలో సహించుకునే గుణం చాలా మతాల కంటే ఎక్కువ ఉంది. దీన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఇక అత్యంత దుర్మార్గమైన అంశమైంది హిందూ మతంలో ఉన్న దుర్మార్గమైన అంశం అంటే కుల వ్యవస్థ. ఇది దుర్మార్గమైన వ్యవస్థ. ఇది కూడా దాదాపు రెండు వేల ఏళ్ళ నుంచి కులం కింద కులం, కులం పైన కులం పెట్టి అందరికంటే పైన కులం, అందరికంటే కింద ఉన్న కులం తప్ప మిగతా అందరూ తమకంటే కింద కులాన్ని తక్కువగా చూస్తారు, పై కులాన్ని ఎక్కువగా చూసి ఆరాధిస్తారు. ఆ స్థితిలో కూర్చోబెట్టారు. కులాల పుట్టుక పుట్టినప్పుడు సామాజిక అవసరం నెరవేర్చి ఉండొచ్చు. ఎందుకంటే వ్యవసాయం ప్రధానంగా ఉన్నటువంటి దేశంలో వ్యవసాయానికి అనుబంధంగా అనేక వృత్తులు ఉన్నాయి. అన్ని వృత్తులు సజావుగా నడిస్తే వ్యవసాయం నడుస్తుంది, లేకపోతే నడవదు. ఒక వృత్తి మీద ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ మంది ఆ వృత్తిలోకి వచ్చి మరికొన్ని వృత్తుల్లో మనుషులు లేకుండా చేస్తే వ్యవసాయం పడిపోతుంది.
దాన్ని పరిష్కరించుకోవడానికి వేరే మార్గం తెలియక ఆ రోజుల్లో ఒక వృత్తి చేసే వ్యక్తి యొక్క పిల్లలు కూడా ఖచ్చితంగా ఆ వృత్తిలో ఉండాలి అని రూల్ పెట్టుకున్నారు. ఆ రూల్ పెట్టుకోవడం వలన వృత్తులన్నీ కొనసాగుతూ ఉంటాయి, వ్యవసాయానికి దెబ్బ తగలకుండా ఉంటుంది. పర్యవసానంగా గ్రామాల్లో స్వయం సంపూర్ణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అనేది పైన పరిపాలకుడు ఎవడన్నా ఉండని కింద చెక్కు చెదరకుండా కొన్ని వేల సంవత్సరాలు నడిచింది. అది ఆ రోజు ఒక అవసరంలో వచ్చి ఉండొచ్చు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? ఈరోజు కులం అవసరం లేదు మనిషికి. చెప్పులు కుట్టే ఒక కులం వాళ్ళు చెప్పులే కుట్టటంలా అన్ని పనుల్లోకి వెళ్ళారు. పని దగ్గర మనం స్టార్ట్ అయితే ఈ పనిని అన్ని కులాలు చేస్తున్నారు. కులం దగ్గర స్టార్ట్ అయితే ఈ కులం అన్ని వృత్తుల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా కులము కుల వృత్తికి ప్రాపర్టీ సందర్భం ఏముంది? లేకుండా పోయింది. కులంలోంచి వచ్చిందేంటి? కులం లోపలే పెళ్ళిళ్ళు జరగాల, కుల సంక్రమం జరగకూడదు అనేది ఆ కాలంలో అనుకున్నారు. ఎందుకంటే ఆ సంక్రమం ద్వారా ఇతర కులాల్లోకి వెళ్ళిపోయి కొన్ని కులాల్లో మనుషులు లేకుండా అయిపోతే ఆ వృత్తులు దెబ్బతింటే అనే ఆలోచన ఉండొచ్చు. ఆ రోజు వాళ్ళకి ఆలోచన కలిగిందని ఈరోజు మనం తప్పట్లేము. కానీ ఈ రోజుకి ఆ ఆలోచన పనికిరాదు. ఒక కులం వాళ్ళు అన్ని వృత్తుల్లోకి పోయినాక, ఒక వృత్తిని అన్ని కులాలు చేయటం మొదలుపెట్టినాక కులం యొక్క సందర్భమే లేదు, ప్రాసంగికత లేకుండా పోయింది. పైగా ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో భాగం కింద వచ్చిన జెనెటిక్ స్టడీస్ వలన ఎక్కడో మూడు లక్షల ఏళ్ల క్రితం మొరాకోలో, ఆఫ్రికాలో బయలుదేరిన మానవ జాతి ప్రపంచమంతా విస్తరించడానికి ఆహారం కోసం బయలుదేరినారు, రక్షణ కోసం బయలుదేరినారు. ఈ వలసల క్రమంలో వందల వేల సంకరాలు జరిగినాయి. ప్యూర్ కులం అనేది, ప్యూర్ మతం అనేది, ప్యూర్ జాతి అనేది భూమి మీద లేకుండా పోయింది. అటెందుకు జరిగిందని ప్రశ్నించి ప్రయోజనం లేదు. జరిగింది అలా, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాల్సిందే. సంకరం అనేది తిట్టేం కాదు, జరిగిపోయింది అట్లా. సంకరజాతి జంతువులు వస్తే అభినందిస్తున్నావు, సంకరజాతి వృక్షాలు వస్తే అభినందిస్తున్నావు, సంకరజాతి మనుషులు వస్తే అభినందించుకునేందుకు ఉండాలా? అలా జీన్స్ కలిసిపోవడం వల్ల బలమైన జాతి వస్తుంది. ఆ జీన్స్ ఎక్కడెక్కడే తిరుగుతూ ఉంటే మానసికమైన రోగాలు, మెదడు యొక్క జబ్బులు, శరీరంలో అవకరాలు వచ్చే అవకాశం ఉందని ఆధునిక విజ్ఞాన శాస్త్రం చెప్తున్నప్పుడు కులానికి వెలుపల, మతానికి వెలుపల, ప్రాంతానికి వెలుపల, భాషకు వెలుపల, దేశానికి వెలుపల పెళ్ళిళ్ళు చేసుకోవడం సరైంది శాస్త్రీయంగా. ఈ మార్పులు వచ్చిన తర్వాత కులం యొక్క రెలవెన్స్ లేదు భూమి మీద. కులమే లేకుండా పోవాలని అంబేద్కర్ చెప్పాడు. కులమే లేకుండా పోవాలంటే కులాల మధ్య పెళ్ళిళ్ళు జరగాలన్నాడు. అంతగా అణగారిన కులాల కోసం పనిచేసిన అంబేద్కర్ కులం లేకుండా పోవాలంటే కులాల మధ్య పెళ్ళిళ్ళు జరగాల, కులాంతర వివాహాలు జరగాలని చెప్పిన అంబేద్కర్ చివరికి ఆయనకు నిరాశ ఎదురైంది.
వెనుకబడ్డటువంటి వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి ముందుకు వచ్చేటట్టు చేసినాక లెవెల్ గ్రౌండ్ మీద మీరు కాంపిటీషన్ పెట్టుకోండి, అందులో ఎవరు నెగ్గితే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏవైనా ఇస్తామని చెప్పడం అందులో తప్పేం కనపడదు. కానీ ఒక కుంటి అతన్ని, ఒక మామూలు అతన్ని పరుగు పందెంలో పెట్టి వాడు ముందు పరిగెత్తగలిగితే అతనికి ప్రైజ్ ఇస్తానంటే ఎట్ట కరెక్ట్ అవుతుంది? ఆ కుంటి అతన్ని బాగు చేసి అతనితో సమానంగా మార్చి పరుగు పందెం పెట్టండి. అది రిజర్వేషన్ యొక్క ఆంతర్యం. ఎస్సీ కులాలను కలిపి ఎస్సీ ఐడెంటిటీ తీసుకొచ్చినాడు ఆయన. దాదాపు వెయ్యి పైన ఎస్సీ కులాలు ఉన్నాయి దేశంలో. అందులో ప్రధానమైన కులాలు మాల మాదిగ. ఆయన కోరికేంది? ప్రధానమైన కులాలు ఉన్న మాల మాదిగల మధ్య పెళ్ళిళ్ళు జరిగి మొత్తం కలిసిపోవాలని. కానీ వాళ్ళు కలవలా. ఇప్పటికాల మధ్య పెళ్ళిళ్ళు జరగవు. ఇప్పుడు ఒకరింటే ఒకరు భోజనం చేయరు. కారణం ఏంటంటే అంబేద్కర్ కోరుకున్న విశాలమైన దృక్పథంతో అందరూ కలవాలనేది జరగకపోగా మనుస్మృతి నిర్దేశించిన కులాల వ్యవస్థ, కులం కింద కులం, కులం పైన కులం అనేది ఈ రెండు కులాల మీద కూడా పనిచేసింది. మాలలు తమ అధికులమని, మాదిగలు తమ కంటే తక్కువని అనుకోవడం మొదలెట్టారు. మాలలు కర్ణాల దగ్గర, మున్సబుల దగ్గర భూమి కొలతలు వేసే ఒక పై గ్రేడ్, పై స్థాయి వృత్తిని భావించినారు. చనిపోయిన జంతువులు తోలు తీయటం, చెప్పులు కుట్టడం, బొక్కెన్లు కుట్టడం ఇలాంటి పనులు చేసే మాదిగలు తక్కువ ఒక అభిప్రాయం స్థిరపడింది. అందుకని మాలలు మేము అధికులు, మాదిగలు మాకంటే తక్కువ అనుకున్నారు. కలవలేకపోయినారు వాళ్ళు. అంటే అంతగా శ్రమించిన అంబేద్కర్ ఆయన కోరుకున్న సమానత్వం, స్వేచ్ఛ కోసం అవి సాధించబడాలంటే సౌభ్రాతృత్వం ఉండాలని చెప్తే సౌభ్రాతృత్వం ఆ రెండు కులాల్లో లేకుండా పోయింది. అక్కడ డామినేట్ చేస్తుంది మనుస్మృతి. అంటే ఒక మతం ద్వారా దిగుమతి అయిన కులం, హిందూ మతానికి కులం ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైన జాడ్యం. అది ఎక్కడ దాకా పోయిందంటే తక్కువ కులం వాళ్ళు, అంటరాని వాళ్ళు, తక్కువ కులం వాళ్ళు గుళ్ళల్లో రావడానికి లేదు. అట్లెట్లా అనుకోవాలి? విశ్వమంతా వ్యాపించినటువంటి భగవంతుడు దళితుల్లో ఉన్నాడు, అగ్రవర్ణాల్లో ఉన్నాడు, గుళ్ళో ఉన్నాడు, గుడి మెట్లలో ఉన్నాడు. అలాంటప్పుడు దళితుల్లో ఉండే దేవుడు గుళ్ళో ఉండే దేవుడు దగ్గరికి పోతే అభ్యంతరం ఏంటి? రెండవ దుర్మార్గమైన ఆలోచన ఈ మతంలో ఉన్నది ఏంటంటే, బహుశా ఇది అన్ని మతాల్లో ఉన్నది, స్త్రీలను తక్కువగా చూడటం. ఇస్లాం ప్రకారం ఒక పురుషుడు సాక్ష్యం is equal ఇద్దరు మహిళల సాక్ష్యం అని రాసింది ఒక చోట. అది ఎట్లా ఇద్దరు సమానం అనుకుంటే అట్లా ఉండకూడదు కదా. స్త్రీలను తక్కువగా అన్ని మతాలు చూసినాయి తరతమ స్థాయిల్లో, హిందూ మతం కూడా చూసింది.
హిందూ మతానికి ఉండకూడని ఒక లక్షణం స్త్రీలను తక్కువగా చూడటం అని నేను అన్నానంటే ఏ మతంలో ఉన్నా ఉండకూడదని అర్థం. ఆధునిక మానవునికి ఇటువంటి వివక్ష, స్త్రీల పేరుతో తక్కువ చూడటం సరిపడదు. స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సమానత్వం అనే విలువల మీద ఆధునిక సమాజం నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు ఆ నినాదాలు ఎవరన్నా పెట్టని ఈరోజు యూనివర్సల్ అయిపోయి జనమందరి దగ్గరికి పోయిన తర్వాత ఇప్పుడు ఒకరిని తక్కువ ఎక్కువ చూస్తారంటే చెల్లదు. స్త్రీలను తక్కువగా చూడటం కుదరదు. దళితులనే పేరుతో, ఆదివాసులనే పేరుతో అంటరాని వారిగా ముద్రలు వేసి దూరం పెడతానంటే కుదరదు. మన ఆధునిక ధర్మశాస్త్రమైన మన రాజ్యాంగంలో ప్రాంతాన్ని బట్టి, భాషను బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, స్త్రీనా పురుషులు అనే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూడకూడదని రాసుకున్నాం మనం. దాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కడూ దేశద్రోహి. భగవంతుడి నిర్వచనం సక్రమంగా అర్థమైతే వీళ్ళకి భగవంతుడికి లేని కుల వివక్ష వీళ్ళకెందుకు? హిందూ మతంలో అద్భుతంగా ఉన్న అందరినీ కలుపుకోవాలా, అందరూ కలిసి జీవించాలా, బహుళత్వం ఉండాలని ఈ భావానికి వ్యతిరేకమైనటువంటి కొంతమందిని తక్కువగా చూడాలా, కొంతమందిని ఎక్కువగా చూడాలనే దాన్ని ఎవరు పాటించిన వాళ్ళు హిందూ మత ద్రోహులే కదా. అందువలన హిందూ మతంలో ఉన్న బహుళత్వము, అందరినీ కలుపుకుపోవడము, సహించటం అనే పాజిటివ్ లక్షణాన్ని మనం హైలైట్ చేస్తూనే ఈ మతంలో ఉన్న కులాల పేరుతో తక్కువ, కొంతమంది ఎక్కువ అని భావిస్తున్నటువంటి ఆ దుర్మార్గమైన అంశం ఉండకూడదు. స్త్రీలను తక్కువగా చూడటం, పురుషులు ఎక్కువగానే భావించే ఈ భాగం హిందూ మతంలో ఉంది, అన్ని మతాల్లో ఉంది, ఎక్కడున్నా దాన్ని మనం అనుమతించకూడదు. ఇది కరెక్షన్ జరిగితే హిందూ మతం ఖచ్చితంగా గొప్ప మతమే. మేము హిందూ మతాన్ని ఆయులు అనుకున్న ఎవరైనా మొదట చేయాల్సిన పని మన హిందూ మతంలో ఉన్న ఈ వివక్షని, ఈ తేడాని, ఈ తక్కువగా చూడటం అనే దాన్ని ఫస్ట్ మనం రద్దు చేయాలి. రాజకీయంగా రిజర్వేషన్లు ఇస్తే రద్దు కాదు అది, ఆర్థికంగా సామాజికంగా కూడా ఈ వివక్షను రద్దు చేయాలి. కేవలం రాజకీయాలు రిజర్వేషన్లు ఇస్తే ఏమవుతుంది? రాజకీయాల్లో గెలిచిన వాళ్ళు అగ్రవర్ణం వెంట పోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఆర్థిక పరమైన న్యాయం రావాలి కదా, సామాజిక పరమైన న్యాయం రావాలి కదా. అందుకే అంబేద్కర్ రాజ్యాంగ సభలో చివరి సమావేశంలో చెప్తాడాయన, కేవలం రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు ఇస్తే సమస్య పరిష్కారం కాదు, దాన్ని ఉపయోగించుకొని దాన్ని అడ్డం పెట్టుకొని సత్వరమే ఆర్థిక న్యాయాన్ని, సామాజిక న్యాయాన్ని మనం సాధిస్తే ఈ ప్రజాస్వామ్యాన్ని జనం బతకనిస్తారు. మనం ఆ పని సత్వరం చేయకపోతే తమకు ఉపయోగపడిన రాజ్యాంగాన్ని నిమిషం బతకనీరు. ఆయన ఇచ్చిన వార్నింగ్ అది.